అండి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అంటేనే చాలామందికి నచ్చిన పండగ కదండి. చిన్న చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ చాలా ఇష్టంగా చేసుకునే ఫెస్టివల్. నాకైతే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టమైన మొదటి ప మొదటి పండగ ఏదైనా ఉందంటే అది వినాయక చవితేనండి. నేను చిన్నప్పటి నుంచి వినాయక చవితిని చాలా ఇంట్రెస్ట్గా చేసేదాన్ని. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మా ఇంట్లో వినాయక చవితి అనేది ఈ విధంగా చేశాము. సింపుల్గా పాలవెల్లి అనేది కట్టి, ఈ పాలవెల్లి కూడా చిన్నప్పటి నుంచి నేను మా అమ్మకి సాయం చేస్తూ ఉండేదాన్నండి. కానీ నేను ఎదిగిన తర్వాత అయితే పాలవెల్లి నేనే కట్టుతున్నాను. ఎలా కట్టానో చెప్పండి. పాలవెల్లికి ముందుగా తెచ్చి పసుపు అన్ని క్లీన్ చేసి పసుపు అది రాసి బొట్లది బొట్టు అది పెట్టి కుంకుమ బొట్టు అది పెట్టి ఈ విధంగా పళ్ళన్నీ కడిగి బాగా క్లీన్ చేసుకొని దారాలకి పసుపు అనేది రాసి ఈ విధంగా పాలవెల్లి అనేది కట్టాను. అదేవిధంగా వినాయకుడికి కూడా ఉండ్రాళ్ళ మాల కూడా నేనే కట్టానండి. మా అమ్మ అయితే భలే ఉందంది, మరి మీరు ఎలా ఉందో చెప్పాలి. నైవేద్యాలు అయితే మాత్రం మా అమ్మ నేను కలిపి చేస్తామండి ఎప్పుడూని. ఇవి నూక ఉండ్రాళ్ళండి, తెలిసే ఉంటుంది చాలామందికి. మధ్యలో అయితే శనగపిండి ఉండ్రాళ్ళు. అదేవిధంగా చలివిడి, వడపప్పు, పానకం తెలిసే ఉంటుంది కదా చాలామందికి. పిండి ఉండ్రాళ్ళు అనేవి బియ్యం పిండి బెల్లంతో చేస్తాము. ఉక్కించి వాటిని ఆవిరి మీద ఉడికిస్తాం కదా. ఆవిరి మీద ఒక రెండు నిమిషాలు ఒక మూడు నిమిషాలు ఉడికిస్తే మనకి పిండి ఉండ్రాళ్ళు కూడా రెడీ అయిపోతాయి. అదేవిధంగా ఆరిది, ఆరిది అంటే చాలామంది పాల తాలికలు అని కూడా అంటారు వీటినే. చక్కగా వినాయకుడిని సిద్ధం చేసేసి ఈ విధంగా చక్కగా వినాయక కథ అన్నీ చదివి మనస్ఫూర్తిగా వినాయకుడికి దండం పెట్టుకుంటే అంతకు మించిన ఆనందం అయితే ఉండదండి వినాయక చవితికి. బట్ ఎవరి ఇష్టం బట్టి ఎవరి వాళ్ళ పద్ధతి బట్టి వాళ్ళు వినాయక రథాలు, వినాయక చవితి రథం అలాగే నైవేద్యాలు అనేవి చేస్తారు. మా ఇంటి పద్ధతి ప్రకారం అయితే మేము వినాయక చవితి అనేది ఈ విధంగా చేస్తాము. ముందుగా ఇంట్లో పూజ అనేది చేసుకొని సేమ్ వినాయక చవితి రోజు ఏ నైవేద్యాలు చేస్తామో ఆ నైవేద్యాలు అనేవి నైవేద్యంగా డైలీ చేసే పూజకి పెట్టి వినాయక చవితి అనేది నెక్స్ట్ చేసామండి.
ఈ పాటలు కూడా మీకు వినబడుతున్నాయో లేదో వీడియోలో, మా ఇంటి దగ్గర వినాయకుడిని పెట్టిన వీధిలో వినాయకుడికి పెడుతున్న పాటలండి. ఇప్పుడు వరకు వినాయక చవితి పాటలు వేశారు. నెక్స్ట్ తెలిసిందే కదా డీజే టిల్లు, అలాగా డీజే టిల్లు ద్వారా ఏవేవో పాటలు వేస్తున్నారు. బట్ అవి కూడా మంచి హుషారునైతే ఇస్తాయి అనుకోండి. వెయ్యకూడదని చాలామంది అంటూ ఉంటారు. బట్ వినాయక చవితి అంటే అందరికీ నచ్చిన పండగ, అందరూ వాళ్ళ వాళ్ళ వేలో చేసుకునే పండగ కదా. సో వేటిని తప్పు పట్టలేము. మనకు కూడా డీజే టిల్లు నచ్చకుండా ఉండదు కదా, ఎవరికైనా నచ్చుతుంది. బట్ వినాయక చవితికి వినాయకుడి పాటలు వినాలి. అది ఇంట్లో బత్తిగా పూజ చేసేసుకొని అలా సరదాగా మండపం దగ్గర వినాయకుడికి డీజే టిల్లు పాటలు ఎంజాయ్ చేయడమే. ఓకే అండి, మరలా మరో వీడియోతో వద్దాం. అందరికీ మరలా వినాయక చవితి శుభాకాంక్షలు. బయట పాటలు వినబడ వినబడకూడదని చెప్పి నేను ఏం చేశాను అనుకుంటున్నారు? చక్కగా మా ఇంటి తలుపులు అనేది వేసి మరీ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే మరీ పాటలు మరీ ఎక్కువ సౌండ్ పెట్టేశారు. సో అందుకే కొంచెం చీకటిగా ఉన్నా కూడా ఉండొచ్చు. బట్ దీపాల వెలుగుల్లో వినాయకుడు మాత్రం భలే ఉన్నారు. నాకు చాలా ఇష్టమైన మొట్టమొదట పండగ వినాయక చవితి. నాకులాగే చాలామందికి నచ్చే ఉంటుంది ఈ పండగ అనేది. అఫ్కోర్స్ ఎవరికి నచ్చకుండా ఉంటుంది వినాయక చవితి అంటే. ఓకేనండి, మరలా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.